నమస్కారం అండి, బ్యూటీ విత్ స్మైల్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం హోలీ పండగ అంటే ఏంటి, హోలీ పండగ ఎందుకు జరుపుకుంటారు, హోలీ పండగ రోజు రంగులు ఎందుకు పూసుకుంటారో మనం ఇప్పుడు తెలుసుకుందాం. పాల్గొన మాసం పౌర్ణమి సమయం, చల్లగాలులు వేడెక్కే వేళ, లేలేత చిగుళ్ళతో విరబూసిన పూరెమ్మలతో చెట్లన్నీ వసంత రాగాలతో పులకిస్తుండగా హోలీ వచ్చేస్తుంది. రంగుల వసంతాన్ని, ఆనందాల తుల్లింతల్ని వెంటేసుకుని. హోలీ అనేది రంగుల పండుగ, వసంతోత్సవం లేదా కాముని పండగ అని కూడా పిలుస్తారు. నీళ్ళల్లో రంగులు కలిపి చల్లుకోవడం, రంగు పౌడర్ మొహాలకు రాసుకోవడం చేస్తారు. చిన్న పెద్ద అంతా వీధుల్లో గులాములు చల్లుకుంటూ, రంగు నీళ్ళల్లో తడిసి ముద్దవుతూ, కేరింతలతో తుల్లిపడుతూ చెమ్మకేలీలు ఆడుకునే ఆనందాల హేలే హోలీ. దసరా, దీపావళి మాదిరిగానే హోలీ కూడా దేశవ్యాప్తంగా ఈ సంబరం జరుపుకోవడం విశేషం. ప్రాంతాల వారీగా తేడాలుంటే ఉండొచ్చు, కానీ జరుపుకునే పద్ధతి మాత్రం దాదాపుగా ఒకటే. మన దేశంతో పాటు నేపాల్, బంగ్లాదేశ్, పాకిస్తాన్, శ్రీలంక, ఇంకా హిందువులు ఎక్కువగా ఉన్న అమెరికా, ఇంగ్లాండ్, ఫిజీ దేశాల్లోనూ ఏటా హోలీ వేడుకలు ఘనంగా జరుగుతాయి. అసలు హోలీ పండుగను బ్రజ్ అనే ప్రాంతంలో హోలీ అంటే ప్రేమ మాసలు చిలిపి తగువులు అయితే, మధుర, బృందావనం, నందగా, బర్సానాల్లో ఈ వేడుక తీరే వేరు. సుమారు 16 రోజుల పాటు హోలీ జరుగుతుంది. బాలకృష్ణుని ఫాల్గుణ మాసం పౌర్ణమి తిథి నాడు ఊయాలలో అంటే డోలికలో వేసినట్లు శాస్త్రాలు చెప్తున్నాయి. అందువల్ల బెంగాల్ రాష్ట్రంలోని ఈ హోలీని శ్రీకృష్ణుని ప్రతిమను డోలికలో వేసి ఊపుచూ డోలికోత్సవాన్ని జరుపుకుంటూ ఉంటారు. ఇక ఉత్తర భారతంలో అయితే రాక్షసత్వం నశించి దైవత్వం నిలిచి ఉంటుందనడానికి సూచనగా ఈ పండగ చేసుకుంటారు. అయితే హోలీకి ముందు రోజు హోలికా దహనం చేస్తారు ప్రహ్లాదుని స్మరిస్తూ. ప్రహ్లాదుని నోట హరినామస్మరణ వినలేని హిరణ్యకశిపుడు అతన్ని రకరకాలుగా హింసిస్తుంటాడు. ఏదీ ఫలించక చివరకు విసిగిపోయి హోలిక అంటే ప్రహ్లాదుడి అక్క ఒడిలో కూర్చుని మంటలకు ఆహుతి కమ్మని ఆజ్ఞాపిస్తాడు. హోలిక కప్పుకున్న కంబలికున్న శక్తుల వల్ల ఆ మంటలు ఆమెనేమీ చేయలేవు. కానీ ఆశ్చర్యకరంగా ఆ కంబలి జారి ప్రహ్లాదుని చుట్టుకుంటుంది. హోలిక చనిపోతుంది. అందుకే దానికి హోలికా దహనం అని పేరు. అలాగే దక్షయజ్ఞ సమయమందు అగ్నికి ఆహుతైన సతీదేవి హిమవంతుని కూతురుగా జన్మిస్తుంది. ఆమెకు దక్షుడు పార్వతి అను నామధేయం చేస్తారు. సతీదేవి వియోగ దుఃఖముతో పరమేశ్వరుడు నిరంతర తపోదీక్షలో నిమగ్నమై ఉంటాడు. అట్టి స్వామికి భక్తిభావంతో పార్వతి అనునిత్యం పూజించి సపర్యలు చేస్తూ ఉంటుంది. దేవతలు పార్వతీ పరమేశ్వరులకు కళ్యాణం చేయదలిచి మన్మధుని ఆశ్రయిస్తారు. మన్మధుడు అట్టే దేవకార్యం పరమావధిగా యోగించి అంగీకరిస్తాడు. పార్వతీదేవి పరమేశ్వరుడికి సపర్యలు చేయు సమయాన్ని తగు సమయంగా ఎంచుకుని పరమేశ్వరుడిపై పూలబాణం వేస్తాడు. దాంతో ఆత్మజ్ఞానంలో ఉన్న పరమేశ్వరుని మనసు కామవికారాలకు గురిచేసి పార్వతీ పరమేశ్వరుల కళ్యాణానికి కారణమవుతాడు మన్మధుడు. అలా కారణమైన మన్మధుని దేవతలు అభినందిస్తారు. కానీ పరమశివుడు ఆత్మధ్యానంలో ఉన్న తాను కామ వికారాలకు ఎలా లోనయ్యానా అని దివ్య దృష్టితో చూసి కాముకుడైన మన్మధుని మూడవ నేత్రం తెరిచి భస్మం చేస్తాడు. అనంతరం రతీదేవి పార్వతీ పరమేశ్వరుని పతిభిక్ష పెట్టమని రతీదేవికి మన్మధుడు అశరీర రూపంలో సజీవుడై ఉండునట్లు మాంగళ్య భాగ్యాన్ని అనుగ్రహిస్తుంది. ఆ రోజు పాల్గొన పౌర్ణమి కావున దీనిని కాముని పున్నమిగా జరుపుకుంటూ ఉంటారని పురోహితులు చెప్తున్నారు. అంటే క్షణికమైన భౌతిక వాంఛలకి, అదుపులేని కోరికలకు అడ్డుకట్ట వెయ్యాలన్నదే ఈ పండుగలోని పరమ ఉద్దేశం. మొత్తానికి హోలీ పండుగ వ్రతం చేసుకునే పెద్దవాళ్లకు భక్తిని పంచుతూ, చిన్నారులకు, యువతకు ఆనందాన్ని చేకూర్చుతూ వినోదాల సంబరాలను పంచిపెడుతోంది ఈ holi. కాబట్టి ఈ హోలీ పండుగ అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని ఆశిద్దాం.
ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ మీ మెయిల్ ఐడికి డైరెక్ట్గా రావాలి అనుకుంటే కింద కనబడుతున్న రెడ్ color సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సూచనని, సలహాన్ని మాకు కమెంట్స్ రూపంలో అందజేయండి. Thanks for watching.